Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ప్లాస్టిక్ ను నివారిద్దాం అనే అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఇందులో భాగంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు లక్ష్మీనారాయణమ్మ మాట్లాడుతూ ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ వస్తువులను వాడడం వల్ల కలిగే ఇబ్బందుల గురించి విద్యార్థులకు వివరించారు. అలాగే ఈఓఆర్డి గోవిందప్ప ప్లాస్టిక్ వాడకం వల్ల మానవాళికి జరిగే ఇబ్బందుల గురించి తెలియజేసి అనంతరం విద్యార్థులు ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ ఈఓఆర్డి గోవిందప్ప, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మీనారాయణమ్మ, సచివాలయ సిబ్బంది, వైద్య సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, వెలుగు యానిమేటర్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
విషయాల్లో అన్నిటికంటే ముఖ్యమైనది ప్లాస్టిక్ వినియోగం. ఈ ప్లాస్టిక్ వినియోగాన్ని ఎంత తగ్గిస్తే అంత మంచిది. మనకు కంటికి కనపడని విధంగా అది మనకు కీడు చేస్తుంది. మనకు ప్రత్యక్షంగా కనపడకపోవచ్చు. మన సౌకర్యం కోసము, మన సమయాన్ని తక్కువ చేసుకోవడం కోసము మనం ప్లాస్టిక్ వాడుతున్నాము. కానీ వాటిని అవాయిడ్ చేస్తే మన జీవితము, మన భవిష్యత్ తరాలు కూడా బాగుపడతారు. దానికి మనము ఈ రోజే ఒక ముందడుగు వేద్దాం. మన దైనందిన జీవితంలో ఏ విషయానికి కూడా ప్లాస్టిక్ని వినియోగం చేయకుండా ఉందామని మనం ప్రతిజ్ఞ చేసుకున్నాము. అదేవిధంగా మన చుట్టూ ఉన్న వాళ్ళని, మన ప్రజల్ని, ఊరి వాళ్ళని కూడా వాటిపైన అవగాహన కల్పించే విధంగా మనం ప్రవర్తిద్దాము. దాన్ని చూసి మిగిలిన ప్రజలు కూడా ఆ విధంగా బిహేవ్ చేయడానికి, వారి పరివర్తన మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మనము మన నిత్య జీవితంలో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం ఫస్ట్, తర్వాత పూర్తిగా నిర్మూలించుకుందాం.
తెలియనటువంటి వారందరికీ తెలియజేయాలి, ప్లాస్టిక్ ని నిషేధించినారు, ప్లాస్టిక్ వాడకూడదని. ఈ ప్లాస్టిక్ గ్లాసులు కానీ ప్లేట్లు కానీ వీటికి ప్రత్యామ్నాయంగా మనము వేరేటి వాడాలి. ప్లాస్టిక్ గ్లాసులకు బదులుగా స్టీల్ గ్లాసులు ఇలాంటివి మనం వాడాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా మనకు నిషేధించి ప్లాస్టిక్ ఒకవేళ షాపుల్లో వాడుతున్నట్టయితే, ప్లాస్టిక్ కవర్లు వాడుతున్నట్టయితే వాటిని బ్యా వాటిని అన్నింటినీ బ్యాన్ చేయమని ఆదేశాలు ఇచ్చినారు. ఒకవేళ వారు వాటిని అతిక్రమిస్తే ఐదు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల రూపాయలు, రెండవసారి మరి పట్టుబడి బ్యాన్ చేస్తే ఇరవై వేల నుంచి నలభై వేల రూపాయల వరకు జరిమానా విధించమని మనకు జీవో కూడా విడుదల చేసినారు. కాబట్టి మేము కూడా ప్రతి షాప్కు వెళ్ళి నోటీసులు ఇచ్చి వారికి అవగాహన కల్పిస్తాము. మీరు కూడా ఇండ్లలో కానీ మీకు తెలిసినటువంటి వారికి కూడా ఈ ప్లాస్టిక్ యొక్క వినియోగం వలన వచ్చేటువంటి అనర్థాలను మీరందరూ తెలియజేస్తారని, తెలియజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ ధన్యవాదాలు.